అరాచక దుష్ట పరిపాలన అంతమైంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న సాయంత్రం బాధ్యతలు స్వీకరించిన క్షణం నుంచి రాష్ట్రంలో సుపరిపాలన మొదలైంది. ఆయన బాధ్యతలు స్వీకరించిన వెనువెంటనే ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా మరి మెగా డిఎస్సి పైన మొదటి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన రెండో సంతకం, అదేవిధంగా పెన్షన్ల పెంపు పైన మూడో సంతకం, నైపుణ్య గణన పైన నాలుగో సంతకం, పేదల ఆకలి తీర్చేటువంటి అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు ఐదో సంతకం చేసి ప్రజల్లో మరొకసారి తన విశ్వసనీయతను పెంచుకున్నటువంటి మహానాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాష్ట్ర అన్ని ప్రాంతంలో కూడా ఈ 5 సంతకాలపైన హర్షాతిరేకాలు వ్యక్తం అవుతున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి యొక్క తీరు కానీ వైకాపా నాయకుల తీరు మారలేదు. ఇంకా ఇప్పటికి కూడా అదే అహంకారంతో ముందుకు పోతున్నారు. మనం చూసాం ఆయన స్టేట్మెంట్లు ఈ మధ్యకాలంలో. శాసన మండలిలో మనకు బలం ఉంది, అక్కడ చూసుకుందాం. రాజ్యసభలో మనకు 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు, 4 ఎంపీలు ఉన్నారు, 15 మంది ఎంపీలు ఉన్నారు, అక్కడ చూసుకుందాం. ఇది వాళ్ళ భాష. అంటే ఇప్పటి నుంచే కూడా బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు సిద్ధపడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మరి ఈరోజు స్టేట్మెంట్ చూసాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా మంచిదంట జగన్మోహన్ రెడ్డికి. అంటే భూ కబ్జాదారులకు ప్రజల భూములను దోచుకోవడానికి ఇది మంచి చట్టమే. మీరు ఆ ఉద్దేశం పెట్టిన చట్టాన్ని ఈరోజు మేము రద్దు చేశాం. ఇది రైతుల పాలిట కామధేను లాంటి చట్టంగా తయారవుతుంది. తప్పకుండా ప్రజల ఆస్తులను రక్షించడం జరుగుతుంది. ఇదే విధంగా వైకాపా నాయకుడు గుర్తుపెట్టుకోవాలా, తెలుగుదేశం ప్రభుత్వం కక్ష సాధింపులు ఉండవు. అయితే తప్పు చేసిన వారిని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టం చేశారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు దౌర్జన్యాలు చేస్తున్నారు, మా పైన దాడులు చేస్తున్నారు, విధ్వంసం చేస్తున్నారని చెప్పి మొసలి కన్నీరు గారుస్తున్నారు. ఆ పదాలు మాట్లాడేటువంటి నైతిక హక్కు మీకు ఎక్కడుందో ప్రశ్నిస్తున్నాం. అధికారం కోల్పోయిన తర్వాత కూడా మంగళ నియోజకవర్గంలో ఒకరిని, కర్నూలు జిల్లాలో ఒకరిని తెలుగుదేశం పార్టీ నాయకులు వెంటాడి చంపినటువంటి చరిత్ర, నేర చరిత్ర మీది. దీంతో గుర్తుపెట్టుకుని ఇలాంటి ఆటలు సాగవు. బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు పనికిరావు. మంచిగా ఉంటే మంచిగానే ఉంటారు, చెడుగా ప్రవర్తిస్తే మాత్రం తప్పకుండా శిక్ష అనుభవించక తప్పదు. ఈ రాష్ట్రంలో మళ్లీ శాంతి భద్రతలు పూర్తిగా కూడా మరి కాపాడడం జరుగుతుంది. పెట్టుబడులు వస్తాయి, సంపద పెరుగుతుంది, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి తీరుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాం.